జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఉదయించే సూర్యుడు, ప్రతి రాత్రి వెలిగే దీపం మనకు చెప్తూ ఉంటాయి, జీవితంలో ఏదీ శాశ్వతం కాదు, కష్టం కూడా కాదు, సుఖం కూడా కాదు. నవంబర్ నాలుగవ వారం కూడా అలానే మన రాశుల మీద కొత్త శక్తులను, కొత్త మార్పులను తీసుకువస్తుంది. కొన్ని రోజులుగా మనసులో పేరుకుపోయిన సందేహాలు, నిర్ణయాలు, ఆతురత ఇవన్నింటికీ ఓ సమాధానం ఇచ్చే సమయం ఈ నాలుగవ వారం. ఈరోజు మనం dhanussu rashi ధైర్యానికి ప్రతీక మరియు makara rashi ఓర్పుకు చిహ్నం. ఈ రెండు రాశుల వారికి ఈ వారం ఏం చెప్పబోతోంది మరియు ఏం జరగబోతోంది ఒక శాంతమైన కథలా, ఓ ఆధ్యాత్మిక ప్రయాణంలా తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి, మీ రాశి ఫలాలను పూర్తిగా తెలుసుకోండి. ఇక ముందుగా dhanussu rashi వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. dhanussu rashi, ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారినే dhanussu rashi వారు అని అంటారు. ఇక dhanussu rashi వారి లక్షణాలు, స్వభావం చూసుకున్నట్లయితే dhanussu rashi వారు స్వేచ్ఛను ప్రేమించే మనసు తత్వం కలిగి ఉంటారు. ఆలోచనలో విశాలత, మాటలో నిజాయితీ, అడుగు వేసే ముందు దిశ చూడగల బుద్ధి కలిగి ఉంటారు. విఫ విఫలమైతే మళ్ళీ లేచి అడుగు వేయగల ధైర్యం కలిగిన వారు. లోపల ఆధ్యాత్మికత ఎక్కువ, దేవుడి మీద బలమైన నమ్మకం కలిగి ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడంలో ముందుంటారు. జీవితాన్ని ఒక యాత్రగా భావించేవారే dhanussu రాశివారు. ఇక ఇప్పుడు ఈ వారం అంటే నవంబర్ నాలుగవ వారం dhanussu రాశి వారికి మొత్తం ఫలితాలను చూసేద్దాం. ఈ నవంబర్ నాలుగవ వారం dhanussu రాశి వారికి ప్రసన్నత, నిర్ణయాలు, ముందడుగు ఇచ్చే వారం. మీ మనసులో చాలా కాలంగా ఉన్న ఒక ఆలోచన ఈ వారం రూపం తీసుకోబోతోంది. అంతర్గతంగా మీలో ఒక clarity కూడా వస్తుంది. గత రెండు వారాల్లో వచ్చిన చిన్న చిన్న అడ్డంకులు కూడా తగ్గిపోతాయి. ఇంటి వారి సహకారం మిమ్మల్ని మరింత బలపరుస్తుంది. dhanussu రాశి వారికి ఇది అభివృద్ధి వైపు మలుపు తిరిగే వారం. ఇక ఉద్యోగం, కెరీర్ ఎలా ఉంది అంటే ఈ వారం మిమ్మల్ని నమ్మి ఒక ఇంపార్టెంట్ వర్క్ మీ చేతికి ఇస్తారు. మీ మాటలు, మీ సజెషన్స్పై సూపర్వైజర్ దృష్టి పడుతుంది. అలసట ఉన్న మీరు చూపించే సిన్సియారిటీ అందరికీ కనిపిస్తుంది. కొత్త జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి రివ్యూ కాల్, ఇంటర్వ్యూ ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. మీలోని నాయకత్వ గుణం బయటికి పడుతుంది.
విదేశాలకు సంబంధించి ఏ పని ఉన్నా సానుకూల సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఇక డబ్బుల పరంగా చూస్తే అప్రత్యక్షంగా చిన్న మొత్తం రాక లేదా పాత బాకీ రావడం జరగవచ్చు. పెట్టుబడులు పెట్టాలంటే ఈ వారం మధ్యలో మంచిదే. అన్నెసెసరీ ఖర్చులు మాత్రం తగ్గించండి, అంటే అనవసరమైన ఖర్చులు చేయకండి. కుటుంబ అవసరాలపై చేసిన ఖర్చులు సంతృప్తిని ఇస్తాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ వారం మీ ఫైనాన్స్ బాగానే బ్యాలెన్స్కి వస్తుంది. ఇక ప్రేమ కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ప్రేమలో ఉన్నవారికి మిస్అండర్స్టాండింగ్స్ మెల్లగా కరిగిపోతాయి. పార్ట్నర్ మీద నమ్మకం కరుగు పెరుగుతుంది. పెళ్లి విషయాలు ఆలోచిస్తున్న వారికి కుటుంబాల్లో చర్చలు మొదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పెద్దలు మీ నిర్ణయాన్ని అంగీకరించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న శుభ సంఘటన కూడా జరగవచ్చు. ఇక ఆరోగ్యం ఎలా ఉంది మరియు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. చిన్న టైర్డ్నెస్, డీహైడ్రేషన్ వంటి సమస్యలు రావచ్చు. నీళ్లు ఎక్కువగా తాగండి. మైండ్పై ఒత్తిడి పడకుండా చూసుకోండి. రాత్రి నిద్ర తగ్గకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇక మీ ఈ వారం మీ అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు, అదృష్ట సంఖ్య మూడు. ఇక అదృష్ట రోజు వచ్చేసి గురువారం. ఇక ఇప్పుడు makara rashi వారి గురించి తెలుసుకుందాం. makara rashi ఈ రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాడ ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని makara rashi వారు అని అంటారు. అయితే ఇప్పుడు makara rashi వారి లక్షణాలు, స్వభావం ఎలా ఉంటుంది అంటే, makara rashi వారు కష్టపడి పనిచేసేవారు, నెమ్మదిగా అయినా స్థిరమైన పురోగతిని నమ్మేవారు, చాలా బాధ్యతగా కూడా వ్యవహరిస్తారు. కుటుంబాన్ని ముందు ఉంచే స్వభావం కలవారు. మాట తగ్గి పని ఎక్కువగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా శాంతంగా ఆలోచించి పరిష్కారం కనుగొంటారు. వీరు గెలిచేది వేగం వల్ల కాదు, స్థిరత్వం వల్ల. ఇక ఈ వారం makara rashi వారికి మొత్తంగా ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, ఈ వారం makara rashi వారు భావోద్వేగంగా చాలా బలంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మొదటి రెండు రోజులు కొంచెం ఒత్తిడి, కానీ మూడో రోజు నుంచి అదృష్టం మీ వైపు తిరుగుతుంది. పాత సమస్యలకు ఒక మంచి పరిష్కారం కూడా దొరుకుతుంది. అప్రత్యక్షంగా మీరు ఎదురు చూడని ఒక సపోర్ట్ కూడా వస్తుంది. కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు ఈ వారం మీ జీవితంలోకి వస్తాయి. ఇక ఉద్యోగం, కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే మీ పనిని మీ బాస్ చాలా పాజిటివ్గా అబ్జర్వ్ చేస్తారు. మీ డెడికేషన్ వల్ల మీరు ముందే ఉండే పరిస్థితి వస్తుంది.
టైం మేనేజ్మెంట్లో మీరు చూపించే పట్టుదల అందరికీ ఆదర్శమవుతుంది. కొత్త ప్రాజెక్ట్ మీ చేతికి రావచ్చు. ఇతరులు చేయలేని పనిని మీరు పూర్తి చేసి పేరు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఆర్థికంగా ఈ వారం బలంగా ఉంటుంది. మునుపటి ప్లాన్ చేసిన కొనుగోలు చేసేందుకు ఇది మంచి సమయం. ఫ్యామిలీ రిలేటెడ్ ఎక్స్పెన్సెస్ పెరుగుతాయి, కానీ అవి అవసరమైతేనే పెట్టండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి సూచనలు అందుతాయి. ఇక ప్రేమ కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే లైఫ్ పార్ట్నర్తో బాండింగ్ బలపడుతుంది. కొత్త ప్రేమ మొదలయ్యే అవకాశం ఉన్న వారం కూడా ఇదే. కుటుంబం నుంచి వచ్చే ఆత్మీయత మీ మనసులో శాంతిని నింపుతుంది. పిల్లలతో స్పెండ్ చేసే సమయం మీరు మిస్ అయి ఉండవచ్చు. ఈ వారం ఆ లోటు మీరు తీర్చుకుంటారు. ఇక ఆరోగ్యపరంగా ఎలాంటి అవసరాలు, జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నిద్ర తగ్గకుండా చూసుకోండి. కాలుష్యం ఉన్న ప్రదేశాలకు వెళ్ళేప్పుడు మాస్క్ తప్పనిసరిగా ధరించండి. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి మెడిటేషన్ లాంటిది చేస్తే మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఇక ఈ వారం మీ అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ. ఇక అదృష్ట సంఖ్య ఆరు. ఇక అదృష్ట రోజు వచ్చేసి శనివారం. ఈ నవంబర్ నాలుగవ వారం ధనుస్సు మరియు మకర రాశి వారందరికీ మార్పులు, అవకాశాలు, అంతర్గత శక్తి పెరుగుదల తీసుకువస్తున్న శుభకాలం. ధనుసు రాశి వారు ఈ వారం కొత్త దారులు తెరుచుకోవడం, ఆలోచనల్లో స్పష్టత రావడం, జీవితంలో ముందడుగు వేయడం వంటి సానుకూల ఫలితాలను పొందుతారు. మీ లోపల దాగి ఉన్న ధైర్యం, సంకల్పం, సృజనాత్మకత ఈ కాలంలో వెలుగులోకి వస్తుంది. ఇక మకర రాశి వారు ఈ వారం స్థిరత్వం, సహనశక్తి, క్రమశిక్షణ వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ వారం మీకు పని పట్ల కొత్త దృష్టి, కొత్త బాధ్యతలు, ఆర్థికంగా చిన్న చిన్న పురోగతులు మరియు కుటుంబ సభ్యుల సహకారం దక్కే సమయం. మీరు చూపే సహనం, పట్టుదల ఈ వారం మీ విజయానికి ప్రధాన కారణాలు అవుతాయి. ఇక ఈ రెండు రాశుల వారికి ఈ వారం ఒక ఆత్మ పరిశీలన, పాజిటివ్ ఎనర్జీ పెరిగే సమయం. ముఖ్యంగా మీ లక్ష్యాల వైపు అడుగు వేయడానికి కావలసిన దారులు సులభంగా కనిపించే అవకాశం ఉంటుంది. శాంతి, సహనం, ధైర్యం ఇవి ఈ వారం మీకు రక్షణ కవచాల్లా ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకునే ముందు క్షణం ఆలోచించి తీసుకుంటే మీరు చేపట్టే ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ నవంబర్ చివరి వారం మీ జీవితాల్లో శుభాన్ని, అభివృద్ధిని, ఉజ్వల భవిష్యత్తును అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఈ మీ రాశి ఏంటో అనేసి కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.